ఎక్కడ చూసినా నేను నాకే కానొస్తున్నాయి. నిన్న చూస్తే నేను కొంగ కానొచ్చింది ఉచ్చులలో. ఇవాళ అయితే ప్రశాంతంగా ఇంటి పడి ఇటు ఇక్కడికి వస్తే ఇక్కడ ఈ చిత్రమే మళ్ళీ జీవ ఒకటి కానొచ్చింది. అదేంటి అనుకుంటున్నారా? ఏం చేస్తా, ఏంటని నాకంటూ పడుతున్నా. ఎవడో ఇక్కడ ఎవడో కాడు వెళ్తే ఎవడో కొట్టున్నాడు. ఏంటనేసి ఇక్కడికి వచ్చి చూస్తే సప్పుడు అవుతుంటే ఇదిగో ఇక్కడ చెట్లో పడిపోయి ఉంది. ఇదేంటో దీన్నైతే జముడిగా కనుక్కుంటా చూస్తున్నా, బతుకు చచ్చిపోయింది అనుకుంటా. అయ్యో నిజంగానే చనిపోయింది. అయ్యో పాపం, బ్లడ్ కూడా వచ్చేస్తుంది. ఎప్పుడు చనిపోయిందో ఏంటో. ఏం చేస్తా, దీని తలరాతలా రాసి పెట్టుంది.